కాసేపట్లో సుప్రీంకోర్టులో పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల కేసు విచారణ జరగనుంది. తమ పార్టీ టికెట్పై కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేలపై అసెంబ్లీ స్పీకర్ చర్యలు తీసుకోవడం లేదని సుప్రీంకోర్టును ఆశ్రయించింది బీఆర్ఎస్. ఈ కేసును జస్టిస్ గవాయి ధర్మాసనం విచారణ జరపనుంది. ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై నిర్ణయం తీసుకోవడానికి ఎంత సమయం కావాలని గత విచారణలో స్పీకర్ను ప్రశ్నించింది సుప్రీంకోర్టు. స్పీకర్ చెప్పకపోతే తామే నిర్ణయించాల్సి ఉంటుందని స్పష్టం చేసింది. అయితే సరైన సమయంలో నిర్ణయం తీసుకుంటామని కోర్టుకు తెలిపారు. స్పీకర్ తరపు న్యాయవాది ముకుల్ రోహత్గి సరైన సమయం అంటే ఎమ్మెల్యేల పదవీకాలం ముగిసే సమయమా అని అసహనం వ్యక్తం చేసింది ధర్మాసనం. ఇప్పటికే 10 నెలలు పూర్తయిందని, ఇది రీజనబుల్ టైం కాదా అని ప్రశ్నించింది. కాసేపట్లో సుప్రీంకోర్టులో పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల కేసు విచారణ జరగనుంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు ఢిల్లీ నుంచి లైవ్ లో అందిస్తారు. రాజు, ఎన్ని గంటలకు విచారణ జరగనుంది? స్పీకర్ తరపు లాయర్ ఎటువంటి వాదనలు వినిపించనున్నారు? డీటెయిల్స్ ఏంటి?
శ్రవణి, బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి 10 మంది ఎమ్మెల్యేల పైన తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు, ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోవట్లేదంటూ సుప్రీంకోర్టును ఆశ్రయించారు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నేతలు. ఇందులో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తో పాటు ఇతర మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా ఎవరైతే పిటిషన్లు వేసినటువంటి వాళ్ళలో ఉన్నారు. ముఖ్యంగా 2 పిటిషన్లు ఇక్కడ ఉన్నాయి. మొదట ముగ్గురు అంటే దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, ఈ ముగ్గురికి సంబంధించి ఇప్పటికే హైకోర్టు ఏదైతే కొన్ని ఆదేశాలు కూడా జారీ చేసింది. రీజనబుల్ టైంలో వాళ్ళపై నిర్ణయాలు తీసుకోవాలని కూడా చెప్పినటువంటి పరిస్థితి కనిపించింది. అయితే దాన్ని బేస్ చేసుకొని తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ ఎవరిపైనా కూడా ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు, కనీసం నోటీసులు కూడా జారీ చేయలేదని సుప్రీంకోర్టును ఆశ్రయించినటువంటి పరిస్థితి కనిపించింది. దాంతోపాటు మిగతా 7గురు కూడా అంటే మొత్తం 10 మంది ఎమ్మెల్యేలు తమ పార్టీ నుంచి పార్టీ మారారు. పైగా దానం నాగేందర్ అయితే ఏకంగా ఎంపీగా కూడా కాంగ్రెస్ తరపున సికింద్రాబాద్ నుంచి పోటీ చేశారు. అయినప్పటికీ కూడా వాళ్ళపై స్పీకర్ ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదని చెప్పి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. అయితే సుప్రీంకోర్టులో ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి 2 సార్లు విచారణ జరిగింది. 2 సార్లు కూడా సుప్రీంకోర్టు ధర్మాసనం జస్టిస్ బిఆర్ గవాయ్తో కూడినటువంటి ధర్మాసనం ప్రత్యేకంగా రీజనబుల్ టైం అంటే ఏంటి అంటే ఎప్పటిలోగా ఈ ఎమ్మెల్యేల అనర్హతకు సంబంధించినటువంటి అంటే ఫిరాయింపులు చేసినటువంటి ఈ అంశం పైన నిర్ణయం తీసుకుంటారు స్పీకర్ అని ప్రశ్నించడం జరిగింది. ఆ సందర్భంలో ముకుల్ రోహిత్గి స్పీకర్ తరపున హాజరవుతున్నారు సుప్రీంకోర్టులో. ఆయన చెప్పినటువంటి అంశాలు ఏంటంటే తమకు సమయం కావాలి, సరైనటువంటి సమయంలో నిర్ణయం తీసుకుంటామని చెప్పి ఆయన చెప్పారు. సరైనటువంటి సమయం అంటే ఏదైతే మహారాష్ట్రలో ఏ విధంగానైతే గడువు మొత్తం పూర్తయ్యేంత వరకు ఎదురు చూసారో అలా చేస్తారా, లేదంటే ఈ మొత్తం ఎమ్మెల్యే పదవి సమయం ఏదైతే ఉంటుందో అది మొత్తం పూర్తయ్యేంత వరకు సమయం కావాలా? ఇలా ఆలస్యం చేస్తూ పోతే ఇది సరైనది కాదు. ఒకవేళ మీరు సరైనటువంటి సమయం విషయంలో క్లారిటీ ఇవ్వకపోతే తామే ఒక రీజనబుల్ టైం అనేది డిసైడ్ చేయాల్సి ఉంటుందని చెప్పి కూడా సుప్రీంకోర్టు ధర్మాసనం స్పష్టం చేసింది. అదే సమయంలో బీఆర్ఎస్ తరపున వాదనలు వినిపించినటువంటి ఆర్యమా సుందరం, ఇతర సీనియర్ కౌన్సిల్స్ మాత్రం గతంలో ఏవైతే సుప్రీంకోర్టులో ఉన్నటువంటి తీర్పుల ప్రకారం ఖచ్చితంగా 3 నెలల లోపు ఏదైతే స్పీకర్ నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది, కానీ కావాలనే స్పీకర్ ఆలస్యం చేస్తున్నారు. సుప్రీంకోర్టు ఈ విషయంలో సరైనటువంటి ఆదేశాలు జారీ చేయాలని చెప్పారు. సో ఫైనల్ గా కేసు మరికొద్దిసేపట్లో, అంటే సుప్రీంకోర్టులో ఈరోజు బెంచ్ నెంబర్ 2, అంటే సుప్రీంకోర్టులో ఉన్నటువంటి కోర్టు నెంబర్ 2లో 10వ నెంబరు 11వ నెంబర్గా ఈ బీఆర్ఎస్ వేసినటువంటి కేసులు ఉన్నాయి. సరిగ్గా 11 గంటల లోపే ఈ కేసులు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే స్పీకర్ తరపున హాజరవుతున్నటువంటి ముకుల్ రోహిత్కి మాత్రం ఏదైతే ఇప్పటికే ఎవరైతే పార్టీ మారి కాంగ్రెస్ పార్టీలో చేరారో వాళ్లకు స్పీకర్ నోటీసులు జారీ చేశారు. పైగా ఆ రిప్లై ఇచ్చేందుకు కూడా వాళ్ళు కొంత సమయం అడిగారనే విషయాన్ని కోర్టుకు చెప్పే అవకాశం కనిపిస్తుంది. సో ఫైనల్ గా మాత్రం ఒకవేళ సుప్రీంకోర్టు ధర్మాసనం రీజనబుల్ టైం విషయంలో ఏదైనా టైం ఫిక్స్ చేస్తే మాత్రం తెలంగాణ సంబంధించినటువంటి రాజకీయాలకు సంబంధించినటువంటి అంశంలో కావచ్చు, ఈ ఫిరాయింపులకు సంబంధించినటువంటి అంశంలో కొంత కీలక అంశంగా మారే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. కానీ కోర్టు ప్రారంభమైన తర్వాత విచారణ జరిగేటటువంటి తీరు ఆధారంగానే ఏం జరగబోతుంది అనేది స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఈ పార్టీ మారినటువంటి 10 మంది ఎమ్మెల్యేలతో పాటు కాంగ్రెస్ పార్టీ, మరోవైపు బీఆర్ఎస్ కూడా ఈరోజు కోర్టులో జరిగేటటువంటి విచారణ పైన మాత్రం ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారని చెప్పుకోవచ్చు. శ్రావణి.